Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ninth class Hindi Gadyabhag semester టూలో సెకండ్ లెసన్ అనమాట, రంజాన్ అనేటటువంటి పాఠం గురించి మనం ఈరోజు నేర్చుకుందాము. భారత్ ప్రాచీన్ ఔర్ విశాల్ దేశ్ హై. భారతదేశము చాలా పురాతనమైనటువంటి, ప్రాచీనమైనటువంటి మరియు విశాలమైనటువంటి పెద్ద దేశము అని అర్థం. యహా అనేక ధర్మం వ జాతియోं के లోగ్ रहते हैं. ఇక్కడ అనేక మతాల వాళ్ళు, అనేక జాతుల ప్రజలు నివసిస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా పురాతన కాలంది, ఎక్కడెక్కడి నుండో వచ్చి భారతదేశంలో స్థిరపడిపోయినటువంటి ప్రజలు ఉంటారన్నమాట. వాళ్ళు అనేక రకాలైనటువంటి మతాలకి, జాతులకి చెందినటువంటి వాళ్ళు అన్నమాట. సభీ ధర్మోं के लोग వివిధ ప్రకార్ సే ఉత్సవ్ వ త్యోహార్ మనాతే హై. అలా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి మతానికి తగ్గట్టుగా వాళ్ళ పండుగలు, పబ్బాలు, ఆచార వ్యవహారాలు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇట్లా వాళ్ళంతా రకరకాల ఉత్సవాల్ని, పండుగల్ని జరుపుకుంటూ ఉంటారు. ఏ త్యోహార్ సమాజ్ మే ఖుషి ఔర్ సజగత లాతే హై. ఈ పండుగలు మనకి సమాజంలో సంతోషాలని తీసుకొని వస్తాయి. అలాగే నిద్రావస్థలో అంటే విసుగులో ఉన్నటువంటి వాళ్ళని మేల్కొలుపుతుంది, ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయి ఈ పండుగలు అన్నమాట. ये భారతీయ సంస్కృతికి శోభ మే చార్ చాంద్ లగాతే హై. ఇవి భారతీయ సంస్కృతి యొక్క శోభను నాలుగు రెట్లు చేస్తుందన్నమాట. ఇక్కడ చార్ చాంద్ లగానా అనేటటువంటిది ముహావరే అన్నమాట. ऐसे ही महत्वपूर्ण त्योहारों में से ईद उल फितर भी एक है. ఇలాంటి మహత్వపూర్ణ అంటే గొప్ప గొప్ప పండుగలలో ఈద్ ఉల్ ఫితర్ అనే పండుగ కూడా ఒకటనమాట. ఇసే రంజాన్ భీ కహతే హై. ఈ ఈద్ ఉల్ ఫితర్ అనేటటువంటి పండుగని రంజాన్ అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. మనందరికీ తెలిసినటువంటి పేరు రంజాన్. రంజాన్ పండుగకి ఇంకొక పేరు ఏంటంటే ఈద్ ఉల్ ఫితర్ అనమాట. రంజాన్ ఇస్లాం ధర్మ కా ప్రముఖ త్యోహార్ హై. అయితే ఈ రంజాన్ పండుగ ఏ మతానికి సంబంధించింది అంటే ఇస్లాం మతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పండుగ అన్నమాట. వాస్తవ మే రంజాన్ ఇస్లాం ధర్మకే నవ్వే మహీనే కా నామ్ హై. నిజంగా చెప్పాలంటే ఇది రంజాన్ అనేది ఒక నెల యొక్క పేరు అనమాట. మరి మనకి జనవరి, ఫిబ్రవరి ఇంగ్లీష్ నెలలు, అలాగే చైత్రము, వైశాఖం అని తెలుగు నెలలు ఎలా ఉంటాయో ముస్లిమ్స్ కూడా వాళ్ళ నెలలు ఉంటాయన్నమాట. ఆ నెలల్లో తొమ్మిదవ నెల రంజాన్ అనే పేరుందనమాట.
ఇస్లాం ధర్మకే పాంచ్ బునియాది సిద్ధాంత్ హై. ఈ ఇస్లాం మతంలో ముఖ్యంగా ఐదు సిద్ధాంతాలు ఉన్నాయట. అవేంటంటే తౌహీద్ అంటే భగవంతుడు ఒక్కడే, నమాజ్ అంటే ప్రార్థన, రోజా అంటే ఉపవాసము, జకాత్ అంటే దాన ధర్మాలు, హజ్ అంటే యాత్రలు అన్నమాట. ఇవి ఇస్లాం ధర్మంలో ఉన్నటువంటి ఐదు సిద్ధాంతాలు అన్నమాట. ఇన్మే తీసరా సిద్ధాంత్ రోజా హై. దీంట్లో మూడవ సిద్ధాంతం ఏంటి అంటే రోజా అన్నమాట. రోజా అంటే ఉపవాసము అనేది. ఇసే రంజాన్ కే మహీనే మే ఆదా కియా జాతా హై. మరి ఈ ఉపవాసం అనేది ఎప్పుడు చేస్తారంటే ముఖ్యంగా అందరూ చేసేటటువంటి రోజులు ఎప్పుడంటే ఈ రంజాన్ నెలలో వీళ్ళు నెల మొత్తం కూడా ఉపవాసాలు ఉంటారన్నమాట. యహ్ ఇబాదతం వా బరకతం కా మహీనా హై. ఇది ప్రార్థనలు, శుభాల్ని కోరుకునేటటువంటి నెల అన్నమాట. యహ మానా జాతా హై कि इसी महीने में पवित्र ग्रंथ कुरान ये शरीफ నాజిల్ హువా హై. అందరూ ఇంకొక విషయాన్ని చెప్పుకుంటారు. అదేంటంటే ఈ నెలలోనే, ఏ నెల అంటే రంజాన్ నెలలో, రంజాన్ నెలలో ఇస్లాములకి పవిత్రమైనటువంటి గ్రంథం ఏంటంటే ఖురాన్ అన్నమాట. ఖురాన్ ఏ షరీఫ్ ఇది ఆవిర్భవించింది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఖురాన్ పేరేంటనమాట? ఖురాన్ ఏ షరీఫ్ అని అర్థం అనమాట. అలాగే రంజాన్కి ఇంకొక పేరు ఏంటంటే ఈద్ ఉల్ ఫితర్ అనమాట. ఇప్పుడు మరి పండుగ ఎలా చేసుకుంటారో చూద్దాము. ఇస్లామీ మహీనా చాంద్ కే నికల్నే సే షురూ హోతా హై. ఈ ఇస్లాం నెల ఎప్పుడు మొదలవుతుంది అంటే చంద్రోదయాన్ని చూసి వీళ్ళు మొదలు పెట్టుకుంటారనమాట. అంటే మనకి అమావాస్యకి చంద్రుడు పూర్తిగా కనిపించకుండా వెళ్ళిపోతాడనమాట. తర్వాత పాడ్యమి విధియ రోజున మనకి సన్నగా కనిపిస్తూ ఉంటాడనమాట. ఆ చంద్రుడు కనిపించినటువంటి రోజు నుండి వాళ్ళు ఈ నెల పడుతూ ఉంటారనమాట. రంజాన్ నెల స్టార్ట్ అయింది అని చెప్పుకుంటారనమాట. रमज़ान का चांद निकलने पर इसकी सूचना विविध प्रकार से दी जाती है. ఆ రంజాన్ చంద్రుడు ఎప్పుడైతే కనిపిస్తాడో అప్పుడు ఆ మత పెద్దలు ఉంటారు కదా, ఒక ప్లేస్ పెట్టుకుంటారనమాట. అక్కడ వాళ్ళకి చంద్రోదయం అవ్వగానే వాళ్ళు అనౌన్స్ చేస్తారనమాట, రంజాన్ నెల స్టార్ట్ చేయమని చెప్పేసి. వాళ్ళు ఎప్పుడైతే ఇలా అనౌన్స్ చేస్తారో అప్పుడు వీళ్ళంతా కూడా రంజాన్కి కావలసినటువంటి వివిధ ఏర్పాట్లలో మునిగిపోతూ ఉంటారనమాట.
Ramjaan का चांद निकलने पर इसकी सूचना विविध प्रकार से दी जाती है. రకరకాలుగా వాళ్ళు సూచిస్తూ ఉంటారన్నమాట. Ramjaan मास की सूचना मिलते ही मुसलमान भाई रोज़ों की तैयारियों में लग जाते हैं. ఎప్పుడైతే ఈ రంజాన్ నెల ప్రారంభమైంది అనే వార్త లభిస్తుందో అప్పటి నుండి కూడా ముస్లిం సోదరులంతా కూడా ఈ ఉపవాసాలకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటంలో లీనమవుతారనమాట. और రంజాన్ के మहीने భర్ రోజే రఖతే हैं. ఈ రంజాన్ నెల రోజులు కూడా రోజా అంటే ఉపవాసం, ఉపవాసాలు ఉంటూ ఉంటారు. రోజా యాని ఉపవాస హై. రోజా అంటే అర్థం ఏంటి అంటే ఉపవాసము. रोजा रखने के लिए सूर्योदय से लगभग डेढ़ घंटा पहले आहार लिया जाता है. ఈ ఉపవాసం అంటే ఎప్పుడు ఎలా చేస్తారు అంటే సూర్యోదయానికి ముందు దాదాపు డేఢ్ గంట, డేఢ్ అంటే ఒకటిన్నర గంటలు అనమాట. సూర్యోదయానికి ఒకటిన్నర గంటల ముందు వీళ్ళు రోజాని స్టార్ట్ చేస్తారనమాట. లగ్భగ్ డేఢ్ గంట పహలే ఆహార్ లియా జాతా హై. అంటే గంటన్నరకి ముందే సూర్యుడు ఇంకా గంటన్నరకి ఉదయిస్తాడు అనగానే అంతకు ముందే వీళ్ళు ఆహారాన్ని స్వీకరిస్తారు. ఇసే షహరీ కహతే హై. మరి దీన్ని ఏమంటారు అంటే సూర్యోదయానికి పూర్వం తీసుకునేటటువంటి ఆహారాన్ని సహారీ అని అంటారనమాట. సహరీ కే బాద్ సే ఉపవాస్ ఆరంభ హోతా హై. ఈ భోజనం తర్వాత, ఈ సహరీ తర్వాత వాళ్ళ యొక్క ఉపవాసం స్టార్ట్ అవుతుందన్నమాట. ఉపవాస్ మే పానీ తక్ పీనా మనా హై. మరి ఆ ఉపవాసం స్టార్ట్ చేసిన తర్వాత అంటే సూర్యోదయం దగ్గర నుండి వాళ్ళు మంచి నీళ్ళు కూడా తాగరనమాట. इस तरह रोजा रखकर दैनिक कार्य करते हुए मन को अल्लाह की इबादत में लगाना రంజాన్ కా ముఖ్య ఉద్దేశ్య హై. ఇలా వీళ్ళు సహరీ తర్వాత ఉపవాసాన్ని స్టార్ట్ చేసి కనీసం మంచి నీళ్ళు కూడా తాగరనమాట. అలా ఉపవాసం చేస్తూ వాళ్ళ యొక్క దైనిక కార్యక్రమాల్లో పాల్గొంటూ మనస్సుని భగవంతుడి మీద లేకపోతే భగవంతుని గురించి ప్రార్థనలు చేస్తూ మునిగిపోవడమే ఇది రంజాన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం అన్నమాట. అంటే ఉపవాసాలు చేస్తూ అల్లా గురించి ప్రార్థనలు చేస్తూ వాళ్ళ దైనిక కార్యక్రమాలు చేసుకుంటూ ఉండడమే రంజాన్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. రోజా రఖనే సే మనుష్య స్వస్థ వ చుస్త్ బన్ బనా రహతా హై. ఉపవాసాలు ఉండటం మూలాన మనిషి ఆరోగ్యకరంగా ఉంటాడట. మన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఆరోగ్యం బాగోనప్పుడు లంకణం ఉపవాసం చేయండి అంటూ ఉంటారనమాట. और उसमें आत्म संयम, आत्मनियंत्रण, आत्मविश्वास, आत्मानुशासन आदि गुण विकसित होते हैं.
ఈ ఉపవాసాల వలన మనల్ని మనం నియంత్రించుకోవడము, తర్వాత మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, తర్వాత డిసిప్లిన్, క్రమశిక్షణ కూడా మనకి అలవాటుతుందన్నమాట. ఎందుకంటే ఆ టైం టు టైం అలవాటు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఆ తర్వాత వాళ్ళు పెట్టినటువంటి నియమాలను వాళ్ళు పాటిస్తూ ఉంటారన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఆత్మనియంత్రణని, ఆత్మవిశ్వాసాన్ని, తర్వాత క్రమశిక్షణని కూడా నేర్పుతూ ఉంటాయన్నమాట. जिससे మానవతా व సామాజికత की భావనాయే बढ़ती है. వీటి వలన మానవత్వం, సామాజికత్వం, ఐకమత్య భావాలు పెరుగుతాయన్నమాట. అపనే కర్తవ్యం కా బోధ్ హోతా హై. మన కర్తవ్యాలు మనకి తెలియచేస్తూ ఉంటారన్నమాట. ఏం చేయాలి, ఏం చేయకూడదు అని. गरीबों के दुख दर्दों का अनुभव किया जाता है और उनकी सहायता की जाती है. పేదవాళ్ళ కష్టాల్ని, నష్టాల్ని అర్థం చేసుకొని వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారట. रोजा सूर्यास्त के साथ ही खजूर, फल, मेवा, पानी आदि से खोला जाता है. ఇలా సహరీ తర్వాత వీళ్ళు ఉపవాసం స్టార్ట్ చేస్తారు. ఈ సహరీ ఎప్పుడు తీసుకుంటారు అంటే సూర్యోదయానికి గంటన్నర ముందనమాట. అప్పుడు మొదలుపెట్టినటువంటి ఉపవాసం మరి ఎప్పుడు విరమిస్తారు అంటే సూర్యాస్తమయం అయిపోగానే, రోజా సూర్యాస్తకే సాథి, సూర్యాస్తమయం అయిపోగానే ఇంకా వాళ్ళు ఈ ఉపవాసాన్ని నిష్క్రమిస్తూ ఏమేమి తీసుకుంటారంట? ఖర్జూరాలు, పళ్ళు, తర్వాత కోవా, మంచినీళ్ళు, ఇవన్నీ తీసుకొని వాళ్ళ ఉపయో ఉపవాసాన్ని విరమిస్తారనమాట. ఇసే ఇఫ్తార్ కహతే హై. దీన్ని ఏమంటారంట? ఇఫ్తార్ అంటారట. ఇది ఉపవాసాన్ని విరమించడాన్ని తీసుకునేటటువంటి ఆహారాన్ని ఇఫ్తార్ అంటారు. ఉపవాసానికి ముందు తీసుకునేటటువంటి ఆహారం సహరీ అన్నమాట. कई स्थानों पर इफ्तार की दावत भी रखी जाती है, जिससे भाईचारे का विकास होता है. చాలా చోట్ల ఏం చేస్తారంటే ఈ ఇఫ్తార్ దావత్ అంటే విందు, ఇఫ్తార్ విందు ఇస్తున్నాము అని చెప్పేసి అందరినీ పిలిచి ఒక చోట చేసుకోవటం ఒక అలవాటు అనమాట. దీనివల్ల సోదర భావం అనేది బాగా పెరుగుతూ ఉంటుందన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, రోజుకి ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. కొంతమంది ఏమో మామూలుగా ఇక్కడ విందిస్తున్నాము, ముస్లిం సోదరులందరూ రండి ఇఫ్తార్ వింది అని ఆహ్వానించడం అలా జరుగుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల మనకి సోదర భావం పెరుగుతుంది. Ramjaan में पांच फ़र्ज़ नमाज़ों के साथ साथ विशेष नमाज తరావీహ్ హోతీ హై. ఈ రంజాన్ నెలలో ప్రతిరోజు కూడా ఐదు సార్లు నమాజ్ చేస్తూ ఇంకొకసారి విశేషమైనటువంటి నమాజ్ చేస్తారట. దాన్ని ఏమంటారంటే తరావీహ్ అంటారనమాట. ఆ విశేషమైనటువంటి ప్రార్థనని తరావీహ్ అని చెప్పి అంటారనమాట. इसमें मुख्य रूप से कुरान ये शरीफ का संपूर्ण पाठ पठन किया जाता है.
ఈ తరావీహ్లో ఏం చేస్తారంటే వాళ్ళ గ్రంథమైనటువంటి మత గ్రంథమైనటువంటి ఖురాన్ని మొత్తం చదువుతారట. అధికతర్ లోగ్ ఇసీ మహీనే మే జకాత్ దేతే హై. చాలామంది ప్రజలు ఈ నెలలో జకాత్ అంటే దాన ధర్మాలు చేస్తారట. వే అపనీ సంపత్తి సోనా చాందీ धन वार्षिक आय आदि पर ढाई प्रतिशत धन निकाल कर गरीबों या ज़रूरतमंदों में बांटते हैं. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారము, వెండి, డబ్బు, సంవత్సర ఆదాయము వీళ్ళంతా లెక్క పెట్టేసి ఇదంతా దీంట్లో ఢాయి ప్రతిశత్ అంటే రెండున్నర శాతం ధనాన్ని తీసి పేదవాళ్ళకి ఇంకా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి పంచుతారనమాట. ఇస్ తరహ కియా జానే వాలా దాన్ he జకాత్ కహలాతా హై. ఈ విధంగా చేసేటటువంటి దానాన్నే జకాత్ అని అంటారనమాట. इसके साथ साथ ईद की नमाज से पहले ఫితరా భీ దేనా జరూరీ హై. ఇదే కాకుండా ఇంకేం చేస్తారంట, పండుగ ప్రార్థనకి ముందు ఫితరా అంటే దానం చేయటం కూడా చాలా తప్పనిసరి అంట. ఆ భాగం కాకుండా మళ్ళీ ప్రార్థనకి ముందు కూడా దానం చేస్తూ ఉంటారు. ఇస్లియే భీ ఇసే ఈద్ ఉల్ ఫితర్ కహా జాతా హై. అందుకనే దీన్ని ఈద్ ఉల్ ఫితర్ అని కూడా అంటారనమాట. इस तरह रमज़ान के महीने में चारों ओर परोपकार की భావన छा जाती है. ఈ విధంగా రంజాన్ నెల రోజులు కూడా ఎటు చూసినా నాలుగు వైపులో కూడా పరోపకార భావాలే కనిపిస్తూ ఉంటాయన్నమాట. जिससे सबको మానవ సేవా के पथ पर बढ़ने की ప్రేరణ మిల్ती है. ఈ విధంగా అందరినీ కూడా మానవ సేవా మార్గంలో నడిపించటానికి ప్రేరణ కలిగిస్తుంది ఈ రంజాన్ పండుగట. ఇసీ మహీనే మే సబ్ ఏ కదర్ జాగనే కి రాత్ హోతీ హై. మరి ఈ నెలలోనే ఒక రోజున సబ్ ఏ కదర్ అంటే జాగ్నేకి రాత్ అనమాట. అంటే ఆ రోజంతా కూడా నైట్ అవుట్ మేల్కుంటారనమాట, జాగారం చేస్తారనమాట. సబ్ ఏ కదర్ అంటే జాగరణ రాత్రి. యహ ఏక్ మహత్వపూర్ణ ఇబాదతో కీ రాత్ హై. ఇది ఒక గొప్ప ప్రార్థనలు చేసేటటువంటి రాత్రట. इसलिए बच्चे बच्चे भी बड़ों के साथ रात भर जागते हुए ఇబాదతో మే లీన్ హోతే హై. అందుకని ప్రతి పిల్లవాడు కూడా పెద్దవాళ్ళతోటి కలిసి రాత్రంతా కూడా మేల్కొని ప్రార్థనలు చేస్తూ ఉంటారనమాట. రంజాన్ की విశేషతాओं में ఏతేకాఫ్ భీ ఏక్ హై. ఈ రంజాన్ విశేషతల్లో ఇంకొకటి ఏంటంటే ఏతేకాఫ్ అంట. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. అది దేంటో చూద్దాం. మస్జిద్ మే హీ రహకర్ అల్లాహ్ की ఇబాదత్ మే లీన్ హోనా ఏతేకాఫ్ హై.
ఇక్కడ మనకేమో సబ్యే కదర్ అనేదేమో మేలుకునేటటువంటి రాత్రి, ఏతే కాఫ్ అంటే మసీదులోనే ఉండి రాత్రంతా అల్లా గురించి ప్రార్థనలు చేయటాన్ని ఏతే కాఫ్ అని అంటారనమాట. ఇస్ మహీనే మే విశేష రూప్ సే దువాయే మాంగి జాతి హై. ఈ నెలలో చాలా విశేషంగా ఆశీస్సుల్ని అడుగుతూ ఉంటారనమాట, భగవంతుణ్ణి ఆశీర్వదించమని. జిన్మే విశ్వ కళ్యాణ్కి భావన హోతీ హై. ఆ దువాయే, ఆ ఆశీర్వాదాల్లో ప్రపంచ శాంతికి, ప్రపంచ మేలుకు సంబంధించినటువంటి భావనలు నిండి ఉంటాయట. రంజాన్ కే రోజే పూరే హోతే హీ అగలే దిన్ ఈద్ ఉల్ ఫితర్ మనాతే హై. ఈ రంజాన్ నెల ముప్పై రోజులు ఉపవాసాలు పూర్తవగానే తర్వాత రోజు మనకి ఈద్ ఉల్ ఫితర్ పండుగని జరుపుకుంటారనమాట. యహ సవ్వాల్ కే మహీనే కా పహలా దిన్ హోతా హై. మనకి రంజాన్ ఎన్నో నెల అని చెప్పారు, తొమ్మిదో నెల అనమాట. ఆ తొమ్మిదో నెల అంతా కూడా ఉపవాసాలతోటి, దాన ధర్మాలు, ప్రార్థనలతోటి గడిపేస్తారు. ఆ ముప్పై రోజులు అయిపోగానే, ఆ రంజాన్ నెల అయిపోగానే దాని తర్వాత వచ్చేటటువంటి నెల ఏంటంటే సవ్వాల్. ఈ సవ్వాల్ నెల మొదటి రోజున మనకి ఈద్ ఉల్ ఫితర్ని పండుగగా జరుపుకుంటారనమాట. ఈద్ కే దిన్ సబ్ నయే కపడే పహన్తే హై, ఇత్ర లగాతే హై. ఇత్ర అంటే సెంట్. అందరూ కూడా కొత్త బట్టలు వేసుకుంటారు, సెంటు రాసుకుంటూ ఉంటారు అనమాట. విశేష రూప్ సే సీర్ ఖుర్మా బనాతే హై. ఈ పండగకి చాలా విశేషమైనటువంటిది ఏంటంటే సేమియా తయారు చేసుకుంటారు అనమాట. షీర్ కుర్మా అంటే సేమియా అనమాట, సవయ్య. ఈద్కి నమాజ్ ఈద్గాహ్ మే పడితే హై. మరి ఈద్ ప్రార్థన ఎక్కడ చేస్తారంటే ఈద్గాహ్ అంటే ప్రార్థనా స్థలంలో చేస్తారనమాట. नमाज में छोटे बड़े अमीर गरीब सब एक साथ मिलकर पंक्तियों में खड़े होते हैं. ఈ ప్రార్థన చేసేటప్పుడు పిల్లలు, పెద్దవాళ్ళు, పేదవాళ్ళు, గొప్పవాళ్ళు అందరూ కూడా ఒకసారి ఒక లైన్లో నిలబడతారు. ఆ దృశ్య దేఖ్నే లాయక్ హోతీ హై. ఆ దృశ్యం నిజంగా చాలా బాగుంటుందన్నమాట చూడటానికి. ఒకేసారి తల వంచుతారు, ఒకేసారి లెగుస్తారు, ఒకేసారి ప్రార్థన మొదలు పెడతారు. అట్లా చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. నమాజ్ హోనే కే బాద్ గలే మిల్తే హుయే ఈద్ ముబారక్ కహతే హై. ఈ నమాజ్ అయిపోగానే ఒకళ్ళు ఒకళ్ళు ప్రేమతోటి ఆలింగనం చేసుకొని వాళ్ళకి శుభాకాంక్షలు, ముబారక్ శుభాకాంక్షలు చెప్పుకుంటారు, పండుగ శుభాకాంక్షలు. ఇస్ ఖుషీ మే వివిధ ధర్మోं के లోగ్ భీ భాగ్ లేతే హై. ఈ సంతోషాల్లో ఒక ముస్లిమ్సే కాకుండా రకరకాల మతాల వాళ్ళు కూడా, అన్ని మతాల వాళ్ళు దీంట్లో పాల్గొంటారు. और ఈద్కి శుభకామనాయే దేతే హై, పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తారనమాట. इस तरह धार्मिक सद्भावनाओं से वहाँ के वातावरण भी शोभा और भी बढ़ जाती है. ఇలా మతపరమైనటువంటి సద్భావనలతోటి అక్కడ వాతావరణం అంతా కూడా ఎంతో శోభాయమానంగా ఉంటుందన్నమాట. రంజాన్ పర్వ కా సామాజిక దృష్టి సే భీ మహత్వ హై. ఈ రంజాన్ పండుగ సామాజిక దృష్టిలో కూడా దీనికి ప్రముఖ స్థానం ఉంది. వ్యాపారం మే భీ వృద్ధి హోతీ హై. వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. కई వ్యవసాయ వాలోं को జీవికా మిల్తీ హై. ఈ నెల రోజులు వీళ్ళు ఉపవాసం ఉండడము, అవి కొనుక్కోవడం, ఇవి కొనుక్కోవడం చేయటం వలన వాళ్ళకి రకరకాల వృత్తులైనటువంటి వాళ్ళకి కూడా జీవనోపాధి లభిస్తుంది. యహ త్యోహార్ శాంతి, అహింస, త్యాగ్, పరోపకార్, న్యాయ్, ధర్మ్ ఆది గుణోं का వికాస్ కర్తా హై. ఈ పండుగ శాంతి, అహింస, త్యాగము, పరోపకారము, న్యాయము, ధర్మము అనేటటువంటి మంచి మంచి గుణాలని అభివృద్ధి చేస్తుంది. और हमें మానవతా के పథ్ పర్ బఢనే की ప్రేరణ దేతా హై. మానవత్వ మార్గంలో నడపడానికి ప్రేరణ కలిగిస్తూ ఉంటుంది ఈ రంజాన్ పండుగ అన్నమాట. उपवासों का यह पावन पर्व हमें सद्भावना के सूत्र में बांध कर మానవ కళ్యాణ కా సందేశ్ దేతా హై. ఈ ఉపవాసాల పవిత్రమైనటువంటి ఈ పండుగ మనలో మంచి భావాన భావాలను మేల్కొల్పి మానవ కళ్యాణానికి దారితీస్తూ సందేశాన్ని ఇస్తుంది అని మనకి రంజాన్ పండుగ ద్వారా తెలుస్తుందన్నమాట. మనకి ఈ రంజాన్ పండుగ గురించి తెలుసుకున్నాం. దీంట్లో చాలా కష్టమైనటువంటి పదాలు, చాలా పేర్లు కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా జాగ్రత్తగా నేర్చుకోవాలి. Thank you all of you. మన ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి సైకాలజీ, సిద్ధాంతు, గ్రామరు వీడియోస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చక్కగా ఉపయోగించుకొని బెనిఫిట్ పొందండి. ఆల్ the best అందరికీ.